హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అక్షయాని పార్టీకి వచ్చిన ఫ్రెండ్స్ అందరు కూడా ఇక ఎలా మీ నాన్నని నాన్న అని పిలవగలవు? ఇందాక నాన్న గురించి ఎంతో గొప్పగా కవితలు చెప్పావు, ఏం లాభం, నీకు అసలు నాన్నే లేడు, ఏం మాట్లాడవేంటి అక్షయ అని అందరూ తలా ఒక మాట అడుగుతూ ఉంటారు. అవని సుజాత లోపల కూర్చొని అలాగే చూస్తూ బాధపడుతూ ఉంటారు. ఇక అక్షయ, నేను పుట్టిన తర్వాత నాకు గుడిలోని అమ్మవారే అమ్మైంది. ఆ అమ్మ నాకు మా అమ్మనిచ్చింది. ఇప్పుడు నాకు ఇద్దరు అమ్మలు. ఆ ఇద్దరమ్మలు నన్ను భద్రంగా చూసుకుంటారు. ఇక నుంచి అమ్మైనా నాన్నైనా అమ్మే. నాన్న అమ్మలా మారడం కానీ అమ్మ నాన్నలా మారగలుగుతుంది. అమ్మ నాకు తోడుగా నీడగా ఉంటే ఈ అక్షయ సప్త సముద్రాలను కూడా దాటేయగలుగుతుంది. ఈ రోజున వెళ్ళిపోయిన నానమ్మ వాళ్ళు ఏదో ఒక రోజున తిరిగి వస్తారు. ఇక మీరు బయలుదేరండి అని అక్షయ చెప్పడంతో ఫ్రెండ్స్ అందరూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. ఇక వెంటనే అక్షయ అవన్ దగ్గరికి వెళ్ళి, ఆ అమ్మవారే నాన్నని మన దగ్గరికి చేరుస్తుంది, నువ్వు బాధపడకమ్మా, ఎటువంటి కష్టాలైనా ఎదుర్కోవాలి అని నువ్వే చెప్పావు కదమ్మా, ఎదుర్కొందా, మాట పడ్డామని మనం చెడ్డవాళ్ళం అయిపోతామా ఏంటి? మా అమ్మ ఎప్పటికీ నిప్పే, నిప్పుకెప్పుడు చెదలు పట్టదు అంటారు కదా, అమ్మ కూడా అంతే, ఎప్పుడు ఎటువంటి తప్పు చేయదు. ఈ ప్రపంచాన్ని ఎదిరించగల ధైర్యం మన దగ్గర ఉందమ్మా, మనం బాధపడొద్దు అని అక్షయ ధైర్యంగా మాట్లాడుతూ ఉండగా అవని వెంటనే అక్షయాన్ని హక్ చేసుకుంటూ ఉంటుంది. తల్లికే ధైర్యం చెప్పే కూతుర్ని కనింది అవని, ఎంత అదృష్టవంతురాలో అని మనసులో అనుకుంటూ వెంటనే సుజాత అమ్మవారి దగ్గరికి వెళ్ళి, అలా ఎందుకు జరిగింది, అంత ఘోరమా, అంత అన్యాయమా, రిపోర్ట్ లో ఆ పొరపాటు ఎలా జరిగింది, అంత మంచిదాన్ని నువ్వు నట్టేట్లో ముంచేస్తే ఎలా, నిన్ను ఆరాధించే వాళ్ళు, నీ మీద ఆధారపడిన వాళ్ళు ఏమైపోవాలి, మేమేమైపోవాలి, రేపు ఈ విషయం బయట జనం మాట్లాడుకుంటుంటే ఆ మాటలు నా చెల్లెలు చెవును పడితే అది ఎలా తట్టుకుంటుంది, ఆ తల్లి బిడ్డల మీద ఎందుకు అంతలా పగబట్టావు, తొందరగా వాళ్ళకి న్యాయం చేయి, జరిగిన దాంట్లో ఆ తోడేలు నిహారిక ప్రమేయం ఉందేమోనని తెలుసుకుంటాను, దాని తప్పు ఉందని తెలిసిందంటే దాని తల నరికి జైలుకు పోతాను అని చాలా కోపంగా అమ్మవారి ముందు మాట్లాడుతూ ఇక సుజాత అక్కడి నుంచి బాధపడుతూ వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు సత్య హాస్పిటల్లో డాక్టర్ కి ఫోన్ చేసి, thank you so much, నేను చెప్పినట్టుగా మీరు హాస్పిటల్లో DNA reports ని తారుమారు చేశారు. అక్షయ శ్రీకర్ కూతురని రిపోర్ట్ చెప్పిన నిజాన్ని సమాధి చేసి అక్షయకి శ్రీకర్ మధ్య ఎటువంటి రక్త సంబంధం లేదని కొత్త రిపోర్ట్స్ ని తయారు చేసి ఇచ్చారు. ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాను అని సత్య చెప్తూ ఉంటారు. ఒకప్పుడు నేను ఒక కోర్టు కేసులో ఇరుక్కుంటే ఫేవర్ గా వాదించి బయటికి తీసుకొచ్చారు. ఆ కృతజ్ఞత, ఆ గౌరవం మీ మీద ఉన్నాయి సార్, అందుకే మీరు చెప్పినట్టు చేశాను. లేకపోతే DNA reports మార్చడం అంటే అది పెద్ద క్రైమ్ సార్ అని డాక్టర్ అంటుంది. మీ పేరు ఎక్కడా బయటికి రానివ్వను, గుడ్ బై, రిపోర్ట్స్ మార్చినందుకు one second thank you so much అని చెప్పేసి సత్య ఫోన్ పెట్టేసి అలా వెనక తిరిగి చూడగానే ప్రభావతి చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక సత్య కూడా షాక్ అయిపోతుంది. ప్రభావతి వైపు చూస్తూ ఉండగానే ప్రభావతి మాత్రం సత్య చంప మీద లాగి పెట్టి కొట్టి, నీకు పొరమాలితే తల మీద కొట్టాను, నువ్వు గెలిస్తే భుజం మీద తట్టాను, నా కొడుకు గొప్పోడని తల మీద పెట్టుకున్నాను, కానీ ఇంతవరకు ఎప్పుడూ నీ చెంప మీద కొట్టలేదురా, మొదటిసారి నువ్వే అలాంటి పరిస్థితి తెచ్చుకున్నావు. సంసారాలతో చదరంగం ఆడుతున్నావా, కుటుంబాలతో కురుక్షేత్రం సృష్టిస్తున్నావా, మనుషులతో ఆటలాడుకుంటున్నావా, మనసులతో ప్రణయాల్ని పుట్టిస్తున్నావా, ఏం చేస్తున్నావురా నువ్వు, అసలు మనిషివేనంటరా, నిన్ను చూస్తుంటే ఛీ అసహ్యం వేస్తుంది, DNA reports ని మార్చమని చెప్తావా, ఒక లాయర్ వయ్యండి క్రైమ్ చేస్తావా అని ప్రభావతి చేదరించుకుంటూ ఉండగా, నేను నేరస్తుని కాదమ్మా, ప్రేమికుణ్ణి అని సత్య అంటాడు. ప్రేమ కాదు వ్యామోహం అని ప్రభావతి అంటుంది. కాదమ్మా అని సత్య అంటుంటే, ప్రేమ అయితే ఆ అమ్మాయి సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది, ఇలాంటి శాడిజాల్ని చూపించదు అని ప్రభావతి తిడుతూ ఉండగా, నీ దృష్టిలో అది శాడిజం, కానీ నా దృష్టిలో అది నా ఆవేదన. అవనిని దూరం చేసుకోలేను, నాకు అంతకంటే వేరే మార్గం కనిపించట్లేదు. ఇక అవని ఒంటరిదైపోతుంది, అవని చెయ్యి నేను పట్టుకుంటాను అని సత్య అంటాడు. అది జరగని పని, నువ్వు చేసిన మోసం బయటపడుతుంది, ఒక మంచి స్నేహితురాలు నీకు దూరం అయిపోతుంది. భర్తకి దగ్గర అవ్వాలని అవని, భార్యని దగ్గర తీసుకోవాలని శ్రీకర్ ఎంతలా పోరాడుతున్నారా? అలాంటి ప్రేమ జంటను విడతీయడానికి ఎంత కుట్ర చేస్తున్నావురా? చిన్న కన్నందుకో మొదటిసారి నా మీద నాకు అసహ్యంగా ఉంది అని ప్రభావతి చిరాకు పడుతూ ఉండగా, నీకు నా మీద కలిగినట్టు మొదటిసారి శ్రీకర్ మీద నాకు కూడా అసహ్యం కలిగిందమ్మా. అవని విషయంలో శ్రీకర్ ఎలా ఉండాలి? ఒక సైన్యంలా ఉండాలి, అవని చేతిలో ఆయుధంలా ఉండాలి, అవని చుట్టూ ఒక రక్షణ వలయంలా ఉండాలి. భర్తగా తన ధర్మం తను పాటించలేదు. తల్లి మాటలు విని భార్యని గాలికి వదిలేశాడు. నేను రిపోర్ట్స్ మార్పించకపోయినా రేపు మరో నిందతో బయటికి గెంటేస్తారు. అప్పుడైనా అవని పరిస్థితి అదే. అందుకే అవని బతుకు గాలికి కొట్టుకొని పోకుండా నేను ఆధారం అవుదాం అనుకున్నా. ఈ యొక్క ప్రేమికుల్లో కలిగిన స్వార్థం దుర్మార్గుల్లో కలిగే స్వార్థం కాదమ్మా అని చెప్పేసి అంటూ సత్య అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ప్రభావతి మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరి ప్రభావతి అవనికి ఈ నిజం చెప్పి అవని శేఖర్ని కలుపుతుందా లేక ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.